ఈ సినిమా మేము చేయడానికి కా- కొన్ని కారణాలు ఉన్నాయి. అంటే ఎక్కడ కూడా ఇది కొంచెం ట్రికీ కంటెంట్ చేస్తే డబ్బులు వస్తాయి కానీ అని కానీ లేకపోతే పేరు వస్తుందని కానీ ఆ, అలా చేసిన సినిమా కాదు. అండ్ దీన్ని ఏ కారణం చేత మేము చేసాం, అది సినిమా రిలీజ్ చేసిన తర్వాత అర్థమవుతుంది. అండ్ అది అర్థం చేసుకుని ఆ, ముందు నుంచి సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ thanks. And అలాగే ఆ, అభిషేక్ గారు, and thank you so much for making this film. Naveen, welcome. Naveen is a very good film maker and welcome to the club. First film తీశారు ఇప్పుడే, so he he has a long way to go. And ముఖ్యంగా నేను ఫస్ట్ ఈ సినిమా సైన్ చేసినప్పుడు uh, కొంతమంది నన్ను అడిగిన ప్రశ్న, ఈ సినిమా ఎందుకు చేస్తున్నారు అని. అండ్ మీరు ఊహలు గుసగుసలు ఆడేలాంటి సినిమా చేశారు, జో అచ్యుతానంద జో అచ్యుతానంద లాంటి సినిమా చేశారు, మరి దానికి కంప్లీట్ భిన్నంగా ఉన్న ఈ సినిమా ఎందుకు చేస్తున్నారని అడిగారు. అండ్ నాకు మోస్ట్ ఫ్యాసినేటింగ్ కాన్సెప్ట్, నేను సినిమా ఇండస్ట్రీలోకి రావడం కా- కారణం జనం అండి. నాకు జనాల్ని స్టడీ చేయడం కానీ, నాకు యాక్చువల్లీ ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత నేను సోషల్ సైకాలజీలో కూడా ఒక నా మాస్టర్స్ మొదలుపెట్టాను, మధ్యలో ఆపేశాను. డాన్ ఏరియలీ అని హార్వర్డ్ ప్రొఫెసర్ ఉన్నారు. అండ్ ఆయన ఆయన థీసిస్ why people cheat, జనాలు ఎందుకు అబద్ధం ఆడతారు, జనాలు ఎందుకు ఇంకొకళ్ళని మోసం చేస్తారు అనే దాని మీద ఆయన థీసిస్ చేస్తుంటే అందులో నేను పార్టిసిపేట్ చేశాను. నా వైపు స్టడీ చేసి నేను ఆయనకు హెల్ప్ చేశాను. నాకు జనాలు ఎలా బిహేవ్ చేస్తారు, వాళ్ళ సైకాలజీ ఏంటి, కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటాయి. I I love human I love humans, I love people. And అలాగే మీరు ఊహలు గుసగుసలాడే సినిమా తీసుకున్నట్టయితే అందులో కూడా సినిమాలు రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ప్లాట్ డ్రివెన్ ఫిల్మ్, ఒకటి character driven film. Plot driven film అంటే ప్రపంచానికి ఏదో అవుతోంది, ఒకడు వెళ్ళి కాపాడాలి, లేకపోతే ఈలోగా ఆ గ్రహం మీదకి ఇంకో గ్రహం నుంచి కొంతమంది వచ్చి ఈ ఇదంతా ప్లాట్ డ్రివెన్ ఫిల్మ్. సంబడి ఎవరికో లాటరీ తగిలింది, తర్వాత యాక్సిడెంట్ అయింది, కొన్ని సన్నివేశాల వల్ల సినిమాలు కథలు రాస్తారు. ఇంకొకటి క్యారెక్టర్ డ్రివెన్ ఫిల్మ్స్ అంటే ఈ మనిషి ఎలాంటి వాడు, ఆ మనిషి ఎలాంటి వాడు. ఊహలు గుసగుసలాడే is a character study for me. Prabhavati character ఇప్పటికీ ఆ, ఆ సినిమా యాక్ట్రెస్ రాశి ఖన్నా ఎక్కడికి వెళ్ళినా చాలామంది ప్రభావతి ప్రభావతి అంటూ ఉంటారు. Because అది నేను చాలామంది అమ్మాయిల్ని చూసి వాళ్ళని అర్థం చేసుకుని నేను ఆ, రాసిన క్యారెక్టర్. అందులో అశ్లీలంగా ఏమీ లేకపోవచ్చు, but it is a very personal portrait of somebody I have seen. అంటే నాట్ ఒక ఒక మనిషి కాదు, ఒక కొంతమందిని స్టడీ చేసి రాసిన క్యారెక్టర్ అది. అట్లానే ఎన్ వెంకటేశ్వరరావు అనే క్యారెక్టర్ నా క్యారెక్టర్. అలాగే జో అచ్యుతానంద్ అనే సినిమాలో నేను ఇద్దరు బ్రదర్స్ గురించి రాశాను. అండ్ ఇద్దరు బ్రదర్స్ మధ్య మనస్పర్ధలు ఎలా వస్తాయి, అండ్ వాళ్ళు సాధారణంగా మిడిల్ క్లాస్ సెట్టింగ్లో ఉన్నప్పుడు వాళ్ళ మధ్య విభేదాలు ఎలా వస్తాయి, అండ్ దాన్ని ఎలా సార్ట్అవుట్ చేసుకుంటారు, అండ్ మిడిల్ క్లాస్ డైనమిక్స్ ఏంటి, ఈ స్టడీ నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. అలాగే బాబు బాగా బిజీ కూడా it's a character study for me and it's a very psychological study for me. అంతేగాని అందులో ట్రికీ కంటెంట్ ఉంది, దాన్ని ఎందుకు చేశాడు అంటున్నారు, దానికి నా ఆన్సర్ ఇది. It's a very very interesting character. అందులో అశ్లీలత ఉందా లేకపోతే ఉందా అనేది that's secondary. And for me the most fascinating character of a human being is his mind, what goes on inside his mind. And అందుకు నేను ఈ సినిమా ఒప్పుకోవడం జరిగింది. అండ్ ఈ సినిమా ఒప్పుకున్నప్పటి నుంచి ఆ, నాకు ఒక భయం అయితే ఉండేది. దీన్ని నేనైతే ఇలా అనుకుంటున్నాను, కానీ డైరెక్టర్, ప్రొడ్యూసర్ దీన్ని ఎలా చూస్తారు అండ్ వాళ్ళకి ఈ సినిమా మీద వేరే ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా ఉన్నాయా అని నేను అనుకున్నాను. కానీ నాకు మెల్లిమెల్లిగా నమ్మకం కుదిరింది. ఎందుకంటే ఈ సినిమాలో ఆ, నవీన్ కానీ అండ్ ప్రొడ్యూసర్ గారు కానీ ఆ, ఎక్కడ కూడా టెంప్ట్ అవ్వలేదు. అంటే దీన్ని ఏదైనా చేస్తే క్యాష్ చేసుకోవచ్చు, ఈ సినిమాని వేరేలాగా ఏమైనా చేసుకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయని టెంప్టేషన్కి గురవ్వలేదు. And thank you so much. అలాగే ఆ, ఈ సినిమాలో ఉన్న యాక్టర్స్ నాకు ఆ, చాలా ఇష్టమైన యాక్టర్స్. ఎందుకంటే వాళ్ళు ఎన్నో ఏదో సినిమాలు ఎక్కువ చేసేసారు అండ్ మంచి పేరు వచ్చింది అలా కాదు. And like either it is Darshi or Supriya, they have come from stage and they have treated with this project with so much respect and దాని మీద చాలా గౌరవంతో పనిచేశారు. అండ్ ఈ సినిమాకి ఆ, చాలా గౌరవం వాళ్ళ వల్ల కూడా వచ్చింది. ఆ, దర్శి కానీ, సుప్రియ కానీ, తేజస్వి కానీ, భరణి గారు కానీ, very respectable names. And thank you so much for accepting this project and working along with me.